భూమి, ఎస్ఐ, కానిస్టేబుల్ ముగ్గురు కలిసి ఎస్ఐ మర్డర్ జరిగిన నాటి సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటారు. అందులో శివ తెచ్చిన బొమ్మ నుండి ఎస్ఐ ఏదో చూసి శరత్చంద్రకి కాల్ చేయడం, ఆ తర్వాత దాన్ని మళ్ళీ బొమ్మలోనే పెట్టేయడం అంతా భూమి గమనిస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ అనే హెడ్ కానిస్టేబుల్ పక్కకి వెళ్ళి అపూర్వకి కాల్ చేస్తాడు. నేను ఇలా స్టేషన్ నుంచి కాల్ చేస్తున్నాను, మీ అమ్మాయి భూమి వచ్చి ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ని చూస్తుంది అని అంటూ ఉండగా, ఆపలేకపోయావా, ఏదైనా సర్ది చెప్పి పంపించాల్సింది అని అపూర్వ అంటూ ఉండగా, మా వల్ల కాలేదు మేడం, సీసీటీవీ ఫుటేజ్ చూస్తుంది అని అంటూ కాల్ కట్ చేస్తాడు కానిస్టేబుల్. పోనీలే, ఫుటేజే కదా, చూస్తే ఏం పోతుందిలే, పోలీసుల వల్లే కాలేదు పట్టుకోవడం, దీనివల్ల ఏమవుతుంది అని అపూర్వ లైట్ తీసుకుంటుంది. ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా చూసిన భూమి బొమ్మలో ఏదో ఉంది, మా అమ్మ హత్యకి సంబంధించి ఏదైనా ఆధారం ఉండొచ్చు అని భూమి ఆలోచిస్తూ ఉండగా ఇక ఆ ఎస్ఐ ఇలా అంటుంటాడు, ఏదైనా క్లూ దొరికిందా మేడం అంటుండగా, ఇప్పుడే నేను ఏది కన్ఫామ్గా చెప్పలేను, నేను కన్ఫామ్ అయ్యాక మీకు చెప్తాను అని అంటూ thanks చెప్పి బయటికి వచ్చి కార్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ బొమ్మలో ఏదో ఉంది, ఆ బొమ్మలో ఏదో చూసే మా అమ్మది ఆత్మహత్య కాదని హత్య అని నాన్నకి ఎస్ఐ చెప్పాడు. ఆ బొమ్మ అవును, ఇప్పుడు గగన్ బావ ఇంట్లో ఉంది ఆ బొమ్మ, ఎలాగైనా నేను తెచ్చుకోవాలి అని అనుకొని కారులో గగన్ ఇంటికి స్పీడ్గా బయలుదేరుతుంది ఆ భూమి. భూమి, శారద, పూరి అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా హడావిడిగా కార్ దిగి భూమి లోపలికి వెళ్ళి రూమ్లన్నీ వెతుకుతూ ఉంటుంది. అది చూసిన రత్నం ఇలా అంటూ ఉంటుంది, ఆ అమ్మాయి ఎవరండి ఇంటి కోడల్లాగా అలా తిరిగేస్తుంది అని అంటుండగా శారద, ఏయ్ నోరు మూసుకో, నీ పన్ను చూసుకో అని అంటూ ఉంటుంది. ఇక ఒక రూమ్ నుండి బయటికి వచ్చి మళ్ళీ ఒక రూమ్కి వెళ్తున్న భూమిని ఏయ్ ఆగు అని అంటుంటాడు గగన్. ఏం చేస్తున్నావు, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని గగన్ భూమిని నిలదీస్తుండగా, బావా నాకు బొమ్మ కావాలి అని అడుగుతూ ఉంటుంది భూమి. నన్ను కూడా బొమ్మలాగా ఆడించావు కదా, ఇప్పుడే బొమ్మ కావాలి అని అడుగుతూ కోపంగా కసురుకుంటూ ఉంటాడు గగన్. అప్పుడు అది కాదు బావా అని భూమి అంటూ ఉండగా, నువ్వు నన్ను బావా అని పిలవకు అని గగన్ అంటూ ఉంటాడు. కాదు, నువ్వు అన్నా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు నా బావవే. ఆ బాబు అదిగో చూడు శివ, శివ బొమ్మ తీసుకొచ్చాడు కదా, ఆ బొమ్మ నాకు కావాలి బావా అని భూమి అంటూ ఉంటుంది. ఆ బొమ్మ నీకెందుకు, అయినా శివ బొమ్మ తీసుకొచ్చాడని నీకెలా తెలుసు అని గగన్ పాయింట్ లాగగానే భూమి తడబడుతూ ఉంటుంది. శివ కూడా టెన్షన్ పడుతూ ఉండగా భూమి చెర్రీ చెప్పాడు బావా అని అంటూ ఉంటుంది. బొమ్మ లేదు ఏమీ లేదు, ఇంకొకసారి ఇంటికి వచ్చావంటే మర్యాదగా ఉండదు అని అంటూ బయటికి నెట్టేసి వెళ్ళి టిఫిన్ చేయబోతూ ఉంటాడు గగన్. ఇక గగన్ మాటలకి బాధపడుతూ భూమి వెళ్ళబోతూ 2 అడుగులు వేస్తుంది. కానీ ఏదో తెగించిన దానిలాగా అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళగానే భూమి పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళబోతుంటుంది. గగన్ ఆపడానికి ఏయ్ ఏయ్ అని పిలుస్తూ అరుస్తూనే ఉంటాడు. గగన్ పిలిచినా అరిచినా భూమి లెక్క చేయకుండా గగన్ రూమ్లోకి వెళ్ళి అక్కడ కబ్బోర్డ్స్ అన్నీ వెతుకుతూ ఉంటుంది. ఆ తర్వాత బీరువా కూడా వెతికేసరికి బొమ్మ కంటపడుతుంది. ఇక అది చూసి సంతోషంగా బొమ్మని పట్టుకొని కిందికి వస్తుంది భూమి. బావా ఈ బొమ్మే ఈ బొమ్మే నాకు కావాలి బావా, నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని నోరు జారుతుంది భూమి. నువ్వు ఇప్పుడే పేదరికం నుండి ధనవంతురాల్లాగా మారిపోయావు కదా, అయినా కొన్ని కొన్ని డబ్బుతో కొనలేనివన్నీ ఉంటాయని నీకు తెలీదా? తెలియకుంటే తెలుసుకో, ఇక ఈ నాటకాలు కట్టిపెట్టు, ఆ బొమ్మనిచ్చి వెళ్ళిపో అంటూ లాక్కుంటాడు బొమ్మని గగన్. సోఫాలో విసిరేసి భూమిని నెట్టేస్తాడు. బావా ప్లీజ్ బావా, నాకు ఆ బొమ్మ కావాలి బావా అని ఏడుస్తూ మళ్ళా బొమ్మని తీసుకోబోతుంటుంది భూమి. చెప్పానా ఇంకొకసారి బొమ్మ గిమ్మ అంటూ ఏదైనా నాటకాలు వేసి ఇంట్లోకి అడుగు పెడితే కాళ్ళు విరక్కొడతా అని అంటూ విదిలించి కొడతాడు భూమిని గగన్. దాంతో ఏడ్చుకుంటూ భూమి బయటికి వెళ్ళిపోతుంది. శారద బొమ్మే కదరా ఇవ్వరా అని ఎంత మాట్లాడినా కూడా గగన్ వినడు. భూమి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. రత్నం ఒక రూమ్లోకి వచ్చి భూమి బొమ్మ కోసం వచ్చిందని, గగన్ బొమ్మ లాక్కున్నాడని చెప్పేస్తుంది. అంటే ఆ బొమ్మలో వీడియో ప్రూఫ్ ఉందని భూమికి తెలుసా అని అడుగుతుండగా లేదు, బొమ్మ కోసం మాత్రమే వచ్చింది అని అంటూ ఉంటుంది రత్నం. కాల్ కట్ చేసేస్తుంది. ఇక భూమి ఏడుస్తూ బెడ్ పైన కూర్చోగా అటువైపుగా వెళ్తున్న చెర్రీ భూమి ఏడవడం చూసి ఏమైంది భూమి అని అడుగుతుండగా వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది భూమి. వాటర్ అందిస్తాడు చెర్రీ. అయినా భూమి వెక్కిళ్ళు ఆపదు, ఏడపడం కూడా ఆపదు. తాగు భూమి, నీ బాధని పంచుకోవడానికి నేనున్నాను, అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇక ఎస్ఐ మర్డర్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చూడడం, ఆ బొమ్మ కూర్చి గగన్ ఇంటికి వెళ్ళడం, బొమ్మని తీసుకోవడం, బొమ్మని లాక్కొని పురుగును విదిల్చినట్టు గగన్ విదిలించి భూమిని బయటికి నెట్టేయడం అన్నీ చెప్పి ఏడుస్తూ ఉంటుంది భూమి. మీ అమ్మ హత్యకి సాక్ష్యం అదని నీకెలా తెలుసు, అందులో ఏముంది అంటుండగా నాకు అలా తెలియకనే కదా నేను నిజం చెప్పంది అంటూ ఉంటుంది భూమి. అన్నయ్యకు అన్నీ వివరించాల్సింది అని అంటూ ఉంటాడు చెర్రీ. అప్పుడు భూమి, నాకు అసలు నిజం తెలిస్తే కదా నేను చెప్పేది, నా మాట కూడా వినకుండా బొమ్మని లాక్కున్నాడు, ఆ బొమ్మ నా దగ్గరుంటే నిజం తెలిసేదేమో అని అంటూ ఉంటుంది భూమి. చెర్రీ ఏమీ చెయ్యలేక సైలెంట్గా ఉండగా చెర్రీ గుండెలపై వాలి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది భూమి. ప్రేమికురాలు అలా గుండెలపై పడి ఏడుస్తూ ఉండగా ఓదార్చలేక ముట్టుకోలేక చేతులని దించేస్తాడు చెర్రీ. ఇక మళ్ళీ ఏడవకు భూమి అనగానే భూమి పైకి లేస్తుంది. ఆ బొమ్మ నీకు కావాలి, నేను తీసుకొస్తాను అని అంటుంటాడు చెర్రీ. చెర్రీ చేతులని పట్టుకొని నా ప్రతి కష్టంలో నువ్వే తోడుగా ఉన్నావు చెర్రీ, thank you అని కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది భూమి. దూరం నుంచి నక్షత్ర ఇదంతా వీడియో తీసి రాక్షసంగా నవ్వుకుంటుంది. మరోవైపు పూరి తన ఫ్రెండ్స్తో కలిసి ఒక హోటల్కి వెళ్తుంది. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే బిందు క్యాబ్ బుక్ అవ్వడం కోసం ట్రై చేస్తూ రోడ్పై నిలబడగా సైకిల్ పైన శివ వస్తాడు. హే నువ్వేంటిక్కడ అంటుండగా కార్ రిపేర్కి వెళ్ళింది, క్యాబ్ బుక్ అవ్వట్లేదు అంటుండగా రా నేను లిఫ్ట్ ఇస్తాను అంటూ ఉంటాడు శివ. ఈ సైకిల్ పైన వద్దులే అని అంటూ, అయినా మనవి ఎనిమిస్ ఫ్యామిలీస్ కదా అని అంటూ ఉంటుంది బిందు. పర్లేదులే, ఎవరైనా చూస్తే ప్రాబ్లం కానీ లేకపోతే లేదు కదా అనగానే అలాగే అంటూ సైకిల్ ఎక్కుతుంది బిందు. శివ బిందు సైకిల్ మీద వెళ్తుండగా అక్కడే టిఫిన్ చేస్తున్న పూరి అదంతా వీడియో తీసి సుదర్శన చక్రం లాంటి ఆయుధం నా దగ్గరుంది అని మురిసిపోతూ ఉంటుంది. ఇల్లు దగ్గరికి రాగానే ఆపేయమంటుంది బిందు. ఇక ఆగిపోతాడు శివ. ఇక ఇంటి దగ్గర డ్రాప్ చేసేవాడిని కదా, ఇక్కడ ఎందుకు ఆపమన్నావు అంటుండగా వద్దు అని అంటూ బిందు వెళ్ళిపోతుంది. శివ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అపూర్వ ఆ బొమ్మని దక్కించుకుంటుందా? భూమి ఏం చేయనుంది? చెర్రీ బొమ్మని భూమికి ఇస్తాడా? శివ బిందుల వీడియోతో పూరి ఏం చేస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.